Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ప్రజాస్వామ్యానికి నాలుగు స్తంభాలు: శాసనసభ, కార్యనిర్వాహక, అలాగే న్యాయ వ్యవస్థ, అలాగే మీడియా. సరే, ఇందులో శాసన, కార్యనిర్వాహక ఇవన్నీ పక్కన పెట్టేసి మీడియా గురించి మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ. మీడియా గురించి ఇప్పుడు కొత్తగా చెప్పేదేం లేదు. ఇక న్యాయ వ్యవస్థ గురించి మాట్లాడాలి. ఎందుకు అనంటే న్యాయ వ్యవస్థ మీద ఎవరూ కూడా ఎటువంటి అవాకులు చవాకులు పేలడానికి వీల్లేదు, తప్పుడు ఉద్దేశాలు ఆపాదించడానికి వీల్లేదు. ఎందుకంటే ఈ నాలుగు సమానంగా ఉంటేనే, సరి సమానంగా పనిచేస్తేనే ప్రజాస్వామ్యం అనేది బలంగా ఉంటుంది, మన భారతదేశంలోనే కాదు ఎక్కడైనా సరే. సరే, మరి ఈ న్యాయ వ్యవస్థలో కూడా చీడ పురుగులున్నాయి, కుళ్ళు కుతంత్రాలు ఉన్నాయి, అవినీతిమయమైపోయింది అని అనేక సార్లు బయటపడుతూ వస్తోంది. కానీ ఖచ్చితంగా ప్రజలందరికీ న్యాయం చేయడానికే న్యాయ వ్యవస్థ పనిచేస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలో చాలా సంచలనమైనటువంటి ఒక కేసు, ఢిల్లీ హైకోర్టు జడ్జిగా పనిచేసినటువంటి మిస్టర్ వర్మ నోట్ల కట్టలు పోగేశారు. అంటే తీర్పులు ఇచ్చి పోగేశారా, ఎవరికైనా అనుకూలంగా ఉండి ఆ కట్టలు పోగేశారా? అసలు ఆయన పోగేసినట్టుగా కూడా ఎవరికీ తెలియదు. ఎప్పుడైతే ఒక అగ్ని ప్రమాదం జరిగిందో ఆ అగ్ని ప్రమాదంలో నోట్ల కట్టలు కాలిపోయాయి. ఆ కాలిపోవడంతో మొత్తం విషయం అంతా బయటకు వచ్చింది. మరి దానికి సంబంధించి అది నాది కాదు, నాకు సంబంధం లేదు, ఎవరు పెట్టారో తెలియదు అంటూ మిస్టర్ వర్మ చాలా గట్టిగా వాదించారు. తర్వాత ఆయన్ని పక్కన పెట్టింది కొలీజియం. మీరు వెయిట్ చేయండి అని వేరే కోర్టుకి ఆయన ట్రాన్స్ఫర్ చేసింది. కానీ బాధ్యతలు అప్పగించలేదు. దాని తర్వాత చూసుకున్న పరిణామాలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఆయన మీద విచారణ జరగాలి అంటూ ఒక కమిషన్ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఆ కమిషన్ నిగ్గుదేల్చిన నిజం ఏంటంటే, ఎస్, జస్టిస్ వర్మ తప్పు చేశారు, ఆ నోట్ల కట్టలు ఆయనకి సంబంధించినవే, లెక్కాపత్రం లేనటువంటివి అంటూ చెప్పింది. సో ఇప్పుడు ఆయన అభిశంసన ఎదుర్కొంటున్నారు. మరి ఆ అభిశంసనకి ఎవరు మద్దతుగా ఉంటారు? ఉండేవాళ్ళు ఉన్నారా? ఖచ్చితంగా లేరు. ఎందుకంటే మనం గతంలో చూసాం, గాలి జనార్దన్ రెడ్డి కేసులో ఒక జడ్జి గారికి ఇలాగే లంచం ఇచ్చి బెయిల్ పొందారు. అది బయటపడిన తర్వాత తర్వాత ఆయన ఆత్మహత్య చేసుకున్నారనేది అందరికీ తెలిసిందే. జడ్జి గారు ఆ తప్పు బయటపడి. సో అలాగే ఎంతమంది ఉన్నారు అంటే న్యాయ వ్యవస్థ మీద, జడ్జిల మీద అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు. అందరూ ఒకేలా ఉండరు. న్యాయ వ్యవస్థలో కూడా తప్పులు ఉన్నాయి, ఇది మిగతా వాళ్ళందరూ కూడా దాన్ని చూసుకొని సరిదిద్దాలి ఖచ్చితంగా. ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఖచ్చితంగా అక్కడ అవినీతిమయం అయిపోయింది అనడానికి ఆస్కారం ఉంటుంది. అలానే అందరినీ కూడా ఆ ఆ ముక్కను కట్టేయలేం. ఎందుకంటే న్యాయ వ్యవస్థ అనేది లేకపోతే ఈరోజు ప్రజాస్వామ్యం ఇలా ఉండేది కాదేమో. ఖచ్చితంగా ఒక నియంతృత్వ ధోరణి అనేది ఈ పాటికి భారతదేశంలో ఉండేది అని చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో అభిశంసన ప్రక్రియ ఎదుర్కొంటున్నటువంటి మన వర్మ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పుడు రాజీనామా చేస్తారా లేదా రిటైర్ అవుతారా? రిటైర్ అవ్వడానికి ఆస్కారం ప్రస్తుతానికి లేదు, రాజీనామా చేయాలి. లేదు ఈ అభిశంసన ప్రక్రియ ద్వారా ఆయన తొలగించేటువంటి కార్యక్రమం ఎలా ఉంటుంది, ఏంటి అనే దానికి సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒకసారి చూస్తే, ఇప్పటివరకు అసలు భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి న్యాయమూర్తుల మీద అభిశంసన ప్రక్రియ అనేది ఇప్పటివరకు ఎలాగా ఇంప్లిమెంట్ చేశారు, అసలు ముందుకు వెళ్ళిందా లేదా అన్నటువంటి వివరాలు చూస్తే, ఒక సుప్రీంకోర్టు లేదా హైకోర్టు న్యాయమూర్తిని ఇప్పటివరకు తొలగించలేదు. ప్రక్రియ మాత్రం చేపట్టారు, అభిశంసన ప్రక్రియ చేపట్టారు, కానీ ఇప్పటివరకు తొలగించలేదు, ఎవరిని కూడా తొలగించలేకపోయారు. సో దీంట్లో రాజ్యాంగంలో ఉన్నటువంటి article one twenty four of four అలాగే రెండు వందల పద్దెనిమిది ప్రకారం ప్రూవ్డ్ మిస్బిహేవియర్ లేదా అసమర్థత, ఒక న్యాయమూర్తి అసమర్థత లేదంటే ప్రూవ్డ్ మిస్బిహేవియర్, తప్పు చేసినట్టుగా ఆధారంగా నిరూపించబడింది అన్నటువంటి బేస్ మీద తొలగించే ప్రక్రియని పార్లమెంటు రెండు సభల్లో మూడో వంతు మెజారిటీతోటి ఆమోదించాలి. పార్లమెంట్లో సుప్రీంకోర్టు కొలీజియం ఉంది, రాజ్యాంగ ధర్మాసనం ఉంది, వీళ్ళు చేసేయొచ్చు, అలా కాదు. పార్లమెంట్లో ఉన్నటువంటి పార్లమెంటేరియన్స్ ఎవరైతే ఉన్నారో ఎంపీలు, రాజ్యసభ కానీ లోక్సభ కానీ, అందులో మూడు వంతుల మెజారిటీ అనేది ఖచ్చితంగా సాధించాలి ఒక న్యాయమూర్తిని మహాభిశంసన ద్వారా తొలగించాలి అంటే. ఇప్పటివరకు ఆరు సార్లు అటువంటి ప్రక్రియను చేపట్టారు. ఆ ఆరు సార్లు ఉన్నటువంటి చూస్తే పంతొమ్మిది వందల తొంభై మూడులో సుప్రీంకోర్టు జస్టిస్ వి రామస్వామి మీద అభిశంసన పెట్టారు, కాంగ్రెస్ మద్దతు ఇవ్వలేదు. ఆ తర్వాత చూస్తే రెండు వేల పదకొండులో జస్టిస్ సౌమిత్ర సేన్ మీద అభిశంసన, ఆయన రాజీనామా చేశారు. Justice S K Ganguly, justice J B Pardiwala, justice C V Nagarjuna Reddy, justice Deepak Mishra వీళ్ళందరి మీద కూడా అవినీతి ఆరోపణలు వచ్చి అసమర్థత అనే దాని మీద కూడా ఈ అభిశంసన అనేది పెట్టారు. కానీ ఏది ప్రక్రియ ముందుకు వెళ్ళలేదు. ఇందులో సౌమిత్ర సేన్ అలాగే దినకరన్, పిడి దినకరన్ వీళ్ళిద్దరూ కూడా ప్రక్రియ పూర్తయ్యే ముందే రాజీనామా చేశారు. ఎవరినైతే మేము ఇంకా తొలగిస్తాం మిమ్మల్ని, పార్లమెంట్కి మూవ్ అవుతుంది, మూవ్ అయిన తర్వాత మిమ్మల్ని తొలగించడమే జడ్జి కింద అంటే దానికంటే ముందు మేము రాజీనామా చేస్తున్నామని రాజీనామా చేశారు. తర్వాత విచారణ, ఎంక్వైరీ ఇవన్నీ వేరు, కానీ ముందే ఈ ఈ రకంగా వాళ్ళు చేశారు. అయితే ఇప్పుడు ఈయన మరి వర్మగారు రాజీనామా చేస్తారా? రాజీనామా చేయకుండా పార్లమెంట్ దాకా వెళ్ళి మూడొంతుల మెజారిటీ వచ్చేదాకా వెయిట్ చేస్తారా? మరి ఆయన అభిశంసన అనేది ఎప్పుడు ప్రక్రియ ముందుకు వెళ్తుంది? ఆల్రెడీ కమిషన్ దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ముందే ఇచ్చేశారు. అయితే ఇప్పుడు ఈయనకి మద్దతు బార్ అసోసియేషన్స్ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, వర్మ గారికి మద్దతు ఇస్తారంటే ఎవ్వరూ మద్దతు ఇచ్చేటువంటి ప్రక్రియ అయితే లేదు ఖచ్చితంగా. ఎందుకు మద్దతు ఇవ్వాలి ఆయనకి, ఆయన తప్పు చేసినట్టుగా ప్రూవ్ అయింది కదా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు. సో న్యాయ వ్యవస్థ కూడా ని నిశ్చితంగా పరిశీలిస్తోంది అందరినీ, అది జడ్జిలే కాదు ఎవరైనా సరే. సో మాలో ఒకడైనా సరే తప్పు చేశాడు అంటే శిక్ష అనుభవించక తప్పదు అనేటువంటి ఒక జడ్జ్మెంట్ని అయితే పాస్ చేస్తుంది అందరికీ తెలిసేలాగా.
అయితే ఇక్కడ ఈ న్యాయం ముసుగు అన్యాయంలాగా ఎలా ఉంది? న్యాయానికి వేసిన ముసుగులోనే వీళ్ళందరూ కూడా ఈ రకమైనటువంటి కార్యాచరణకు వెళ్తున్నారు, సంపాదిస్తున్నారు. చాలామంది జడ్జిలు ఉన్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పరిస్థితి తీసుకుంటే గతంలో అమరావతి భూములకు సంబంధించి న్యాయ వ్యవస్థ అనేది లేకపోతే ఎప్పుడో అమరావతి అన్న పేరు ఎగిరిపోయి ఉండేది గత ఐదేళ్ల పరిపాలనా కాలంలో, అదందరికీ తెలిసిందే. అలాగే habeas corpus petitions Justice Rakesh Kumar, ఈ పేరు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఖచ్చితంగా ఎప్పటికీ గుర్తుండిపోయేటువంటి పేరు. ఈ హెబియస్ కార్పస్ పిటిషన్స్ని నేను విచారించకపోతే నేను ఇన్నాళ్ళు పడిన కష్టం, నా న్యాయవాద వృత్తికి, ఈ న్యాయ వ్యవస్థలో నేను పనిచేసినటువంటి దానికి కళంకం ఏర్పడినట్టే. రిటైర్ అయిపోయే ముందు ఆఖరికి ఆయన్ని కూడా బెదిరించి ఆ కేసుని విచారణ చేపట్టకుండా మీరు విచారించడానికి వీల్లేదు అంటూ లాయర్లే బెదిరించినటువంటి ఘటనలు మన ఆంధ్రప్రదేశ్లో చూసాం. కానీ నేషనల్ లెవెల్లో ఈ రకమైనటువంటిది ఢిల్లీలో జరుగుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. సో అలాంటి వాళ్ళు మంచివాళ్ళు ఉన్నారు, ఇలాంటి వాళ్ళు న్యాయానికి మచ్చలాగా మిగిలిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. బట్ భారతదేశంలో రాజ్యాంగం అనేది ఒకటి ఉంది. రాజ్యాంగానికి అందరూ బద్ధులయ్యే ఉండాలి. దాని ప్రకారం ఖచ్చితంగా శిక్షలు విధించే తీరుతారు, ఆ శిక్షలు అనుభవించే తీరాలి తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా, ఇంక్లూడింగ్ అది న్యాయ వ్యవస్థల వాళ్ళైనా అనేటువంటి దాన్ని ఈరోజు ప్రజాస్వామ్యయుతమైనటువంటి భారతదేశంలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నారు సుప్రీంకోర్టు వారు. మరి జస్టిస్ వర్మకు సంబంధించి పార్లమెంట్కి ఎప్పుడు వెళ్తుంది, రాజ్యసభలో లోక్సభలో ఎప్పుడు దీని మీద ఓటింగ్ ఉంటుంది, మరి ఎప్పుడు అభిశంసన జరుగుతుంది అనేది మాత్రం వేచి చూడాల్సిందే. ఇది దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.